నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
కాంగ్రెస్ పార్టీ MLC అభ్యర్థి తీన్మార్ మల్లన్నను గెలిపించండి. MLA కోరం కనకయ్య. తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాల MLC మధ్యంతర ఎన్నికలు రావడం బీఆర్ఎస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కారణమని ఇల్లందు MLA కోరం కనకయ్య అన్నారు. శనివారం మండల కేంద్రంలో వీబీటీ ఫంక్షన్ హాల్ MLC ఎన్నికల ముఖ్య నాయకుల పట్టభద్రుల ఓటర్ సమావేశంను సొసైటీ అధ్యక్షుడు మూల మధుకర్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశం నాకు ముఖ్య అతిథిగా వచ్చిన ఇల్లందు నియోజకవర్గ MLA కోరం కనకయ్య మాట్లాడుతూ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆశీస్సులతో MLC అభ్యర్థిగా తీన్మార్ మల్లన్న పోటీలో పెట్టడం జరిగిందని, అతనికి మండల పట్టభద్రుల ఓటర్లు మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని, 2-3 ఓట్లకు ప్రాధాన్యత ఇవ్వకుండా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. 2 సంవత్సరాల పదవీ కాలం ఉండగానే పల్లా రాజేశ్వర్ రెడ్డి పదవి నుండి తప్పించారని తెలిపారు.
ప్రజల ద్వారా విన్నవించుకుంటే వెంటనే స్పందించి సంబంధించిన అధికారులతో మాట్లాడి పరిష్కరించడానికి ప్రయత్నం చేసినటువంటి గొప్ప వ్యక్తిగా మనందరం కూడా ఆలోచన చేయాలి. విద్యావంతులైనటువంటి అందరూ కూడా గతంలో ఎన్నికల్లో పోటీ చేసినటువంటి బీఆర్ఎస్ నేత ఉప ఎన్నిక రావడానికి కారణం వాళ్ళే. అంటే ఎమ్మెల్సీగా లాభాలు లేవు, ఎమ్మెల్యేగా పోతే ప్రజల్ని దోసుకోవచ్చు ఒక దుర్బుద్ధితో, చెడు ఆలోచనతో, వారికి మంచి ఆలోచన, మనకి మాత్రం చెడు ఆలోచన. ఇంకా 4 సంవత్సరాలు ఉన్నా కూడా మరి రిజైన్ చేసి ఒక ఎమ్మెల్యేగా పోవటం అనేది ఆంతర్యం ఏమిటో ఒక విద్యావంతులు అందరూ కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బడుగు బలహీన వర్గాలందరినీ కూడా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి అందరినీ కూడా ఒకే తాటిపై ఒకే వేదిక ప్రయాణం చేయించిన గొప్ప నాయకుడిగా పేరు తెచ్చుకున్న వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. వారి నాయకత్వంలో అభ్యర్థిగా ప్రకటించి వారు ఏదైతే బడుగు బలహీన వర్గాల కోసం కలలు కన్నాడో తీన్మార్ మల్లన్న గారు, మరి మీరందరూ బాగా ఆలోచన చేయాలి విద్యావంతులందరూ. 27వ తారీఖు జరిగే ఎన్నికల్లో మరి వారిది రెండో గుర్తు అంటే రెండో ఫోటో వస్తుంది, సెకండ్ బ్యాలెట్ పత్రం ఇస్తూ దాంట్లో ఒకటే టిక్ చేయాలి తప్ప రెండో ప్రాధాన్యత మూడో ప్రాధాన్యత ఇవ్వకూడదు అని చెప్పి మరి విద్యావంతులందరూ కూడా వేడుకుంటూ, ముఖ్యంగా మీరు కూడా ఆలోచన చేయాలి. గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి నాయకత్వంలో లేనిపోని హామీలు ఇచ్చి నిరుద్యోగులందరూ కూడా ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి 2 సార్లు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని మొండి చేయి చూపించినటువంటి వ్యక్తి, అందరినీ విద్యావంతులందరినీ నిరుద్యోగులందరినీ కూడా మోసం చేసినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. వారిని మరి గద్దె దింపినట్టే రేపు జరిగే 27వ తారీఖు అందరం కూడా కలిసికట్టుగా మరి ఉపాధ్యాయులతో సహా అందరం కూడా తీన్మార్ మల్లన్న గెలుపు కోసం కృషి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు మరి పార్టీ అధ్యక్షులు ముసరాయ్ గారు, అదేవిధంగా మరి పిఎస్ చైర్మన్ మధుకర్ రెడ్డి గారు, వారితో పాటు వచ్చిన
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.